దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరినీ కలవడానికి మరొకసారి తన వాక్యము ద్వారా దేవుడు తన కృపనిచ్చినందుకు దేవాది దేవుడికి స్తోత్రములు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను అని తన వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ సందర్భం చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరికి, బైబిల్ తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వాక్యం తెలుసండి. రూతు గ్రంథం నుంచి చదవబడిన వాక్యము. కాబట్టి ఈమె వాళ్ళ ఊర్లో కరువు రాగా అక్కడ నుంచి నయోమి అంటే అత్తగారు, వాళ్ళ ఇద్దరు కుమారులు, ఆ తర్వాత భర్త ఇద్దరు కుమారులు చనిపోతారు. వాళ్ళు మోయాబు దేశానికి అక్కడ నుంచి ఆహారం లేనందున ఇక్కడికి వచ్చేస్తారండి. సో వచ్చినప్పుడు నయోమి దగ్గర రూతు, ఆమె కోడలు వీళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చేస్తారు మోయాబు దేశానికి. సో అక్కడికి వచ్చిన తర్వాత ఆమె బోయాజు పొలంలో పని చేస్తూ ఉంటుందండి. ఎవరు? రూతు. రూతు బోయాజు పొలంలో పని చేస్తున్నప్పుడు అతను కొంచెం పని ఉంది నువ్వు చూసుకో అని చెప్పి ఒక పనివాడికి చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అతను వచ్చిన తర్వాత ఆయన అడుగుతాడు, ఎవరు వీళ్ళు, ఎట్లా చేస్తున్నారు వీళ్ళందరూ ఏమైనా ఆయన అంతా ఎంక్వైరీ చేస్తే ఆ తర్వాత ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడిగినప్పుడు ఈమె పొద్దున పని చేయడానికి వచ్చిందండి, మోయాబు దేశానికి ఇక్కడికి వచ్చింది ఆమె పని చేయడానికి మన పొలంలో. సో పొద్దునుంచి ఇప్పటిదాకా పని చేస్తూనే ఉందండి, కొద్దిసేపు మాత్రమే కూర్చుంది ఆమె అని చెప్పి ఆమెను గురించి చెప్తున్నప్పుడు బోయాజు అంటాడు, ఇక్కడ ఉన్న యవనస్తులకు అందరికీ నేను ఆజ్ఞని ఇచ్చాను, నిన్నెవ్వరూ కించపరచొద్దని చెప్పి వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. కాబట్టి పనివాళ్ళు చేతి పెట్టినటువంటి నీళ్లు నువ్వు తాగొచ్చు ఇక్కడే. ఇంకొకటి, నువ్వు ఇక్కడ నుంచి ఇంకొక పొలంలోనికి వెళ్లకుండా ఇక్కడే నువ్వు పని చేసుకోవచ్చు అని చెప్పి ఆ బోయాజు ఆమెతో మాట్లాడుతూ అప్పుడు ఇప్పుడు చదవబడినటువంటి వాక్యాన్ని అతను మాట్లాడతాడు ఆమెతో. ఏం మాట్లాడుతున్నాడు? యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాను. కాబట్టి ఆమె ఒక పనికొచ్చింది, తన పొలములో పని చేయడానికి వచ్చింది. నేను నీకు పని ఇస్తున్నాను, నేను ఈ రోజు మొదలుకొని నువ్వు పని చేసేదాన్ని బట్టి నేనే ఆహారం సమకూర్చుకోవడానికి కారణమైనానని తన గురించి తను ఏం చెప్పుకోవట్లేదండి. తను చెప్తున్న మాట ఎటువంటిదంటే, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నీవు చేసిన దానికి ముందుగా ప్రతిఫలం ఇస్తాడు అని ఆమెను ధైర్యపరుస్తూ ఆ తర్వాత చెప్తున్నాడు, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. కాబట్టి ఆ వచ్చిన తర్వాత ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. అంటే ఆమెకు జవాబు చెప్తున్నాడు. కాబట్టి ఈ మాట ఇక్కడ రూతుకు వచ్చిందండి. ఇవాళ నీ దాకా, నా దాకా, మన దాకా ఎందుకు వచ్చింది ఈ వాక్యము? అంటే మనం ఎక్కడో వలసపోయి ఉన్నాము, వేరేదో కష్టంలో ఉన్నాము, ఇంకేదో సంపాదించుకోవడానికి మనం వచ్చామని చెప్పడానికి కాదు కదా. అంటే ఈ వాక్యము ద్వారా దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు మనందరితో అని అంటే, ముందుగా యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును అని దేవుడు మనకు ఆన్సర్ ఇస్తున్నాడు అండి. అంటే ప్రియ బ్రదర్, సహోదరుడా, సహోదరి, ఏ పరిస్థితుల్లో ఉండి మీరు మినిస్ట్రీకి వచ్చారో, సేవ చేయడానికి వచ్చారో, లేక వాక్యాన్ని ప్రకటిస్తున్నారో, దేవుని కొరకు నిలబడుతున్నారో, దేవుని వాక్కును ఇతరులకు తెలియజేస్తూ ఇది మంచి మార్గము కనుక మీ వంతుగా మీరు ప్రయాసపడుతూ దేవుని మార్గంలో నిలిచి ఉన్నారేమో, అందుకు దేవుడు ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏమై ఉంది అని అంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. మొట్టమొదటిగా ఇది గ్రహించండి. మీరు పడుతున్న ప్రయాసములో కానీ, మీరు మోస్తున్న ఈ భారములో కానీ, ఇది నా వలన కావట్లేదు, ఇది నేను అనవసరంగా అడుగు పెట్టానా, లేక నిజంగా దేవుడి చిత్తంతోనే ఇది జరుగుతుందా, నేను వచ్చిన తర్వాత ఇవన్నీ చూడాల్సి వస్తుంది కదా అని ఏమైనా కృంగిపోతున్నారేమో ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే దేవుడు నీకు సెలవిస్తున్న మాట, నీతో ఈరోజు మాట్లాడుతున్న మాట, నీవు యెహోవా దేవుడు అంటున్నాడు, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. అంటే నువ్వు ఏ విషయంలో ఉండి ఈరోజు దేవుని మార్గంలో అడుగుపెట్టి దేవుడికి మహిమకరంగా నిలబడాలని అనుకుంటున్నావో ఆ విషయంలో నీకు దేవుడు ప్రతిఫలం ఇచ్చేశాడు అని సెలవిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన చెప్పే మాట, ఆ ప్రతిఫలం ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నీవు ఉండునట్లు నీవు వచ్చితివి. రెండవది, నువ్వు చేస్తున్న సేవలో కానీ దేవుణ్ణి ప్రకటిస్తూ దేవుడి మార్గములో ఉంటూ దేవుని మార్గంలో నువ్వు నడుస్తూ ఏదైనా నేను నీ కొరకు నిలబడతాను తండ్రి, ఒకవేళ ఈ చుట్టుపక్కల జరుగుతున్న ఈ బాధలను నేను గమనించలేకున్నా భరించలేకున్నానని సోలిపోతున్నావేమో ప్రియ సహోదరుడా సహోదరి. అందుకే దేవుడు నీకు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉంది అని అంటే, నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావు, నువ్వు నీ దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అని ఆయన నీకు నెక్స్ట్ ఏం చేస్తున్నాడు, సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని ఈరోజు నీకు నీ దగ్గరకు వచ్చి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు చేస్తున్న దానిలో, నువ్వు వచ్చిన దానిలో ఇది దేవుడి చిత్తం ఉందో లేదో, నాకు అన్ని ఆటంకాలే వస్తుంది, అన్నీ నాకు ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి, అనుకూల పరిస్థితులు లేవని ఈరోజు సోలిపోతున్నావేమో, దేవుడు నీ దగ్గరకు వచ్చి నీకు ఆన్సర్ ఇస్తున్నాడు. కాబట్టి ముందుగా దేవుడు నిన్ను పిలిచి నీకు సంపూర్ణమైన ప్రతిఫలం ఇస్తాడని నువ్వు గ్రహించు. రెండవది, నువ్వు దేవుని రెక్కల క్రింద ఉన్నావని గ్రహించు. మూడవది, నువ్వు చేస్తున్న దానికి నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని గ్రహించు. ఈ పరలోక వాక్య రోజు నిన్ను దర్శించి నీ దాకా వచ్చింది అని అంటే దేవుడి ఆలోచనతో నీతో మాట్లాడి ఘనపరచబోతున్నాడు. ఇది నా వాక్యం, ఇది నాకిచ్చిన బహుమానమని నువ్వు అందుకున్నావంటే నిలబెట్టుకున్న దేవుడు నిన్ను అనేకుల ఎదుట నిన్ను ఘనపరిచి ఆయన మహిమ పొందుతున్నాడు. ఇటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.